Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే శివరాత్రి రోజు first time day in my life vlog అయితే తీస్తున్నాను. మార్నింగ్ 6:30 నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకుని అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. డే అంతా vlog కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హలో ఎవ్రీవన్, ఇప్పుడే లేచాను. టైం ఇప్పుడు
మార్నింగ్ 6:30 అవుతుంది.
చకచక అయితే వర్క్స్ చేసుకోవాలి.
నార్మల్గా మన ఆడవాళ్ళం పొద్దున్న లేచుడుతోనే బయట ఊడ్చి కడిగి ముగ్గు పెట్టడమే మనం చేసే ఫస్ట్ పని. సో నేను కూడా ఫస్ట్ ఫస్ట్ ఆ పనితోనైతే డే అయితే స్టార్ట్ చేస్తున్నాను. పెండ కలర్ మన మార్కెట్లో అయితే దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ అయితే వాటర్లో కలుపుకొని వాటర్ చల్లుతున్నాను. వాటర్ చల్లడం అయిపోయిన తర్వాత అయితే గడప ముగ్గేస్తున్నాను. మేము ఉండేది హైదరాబాద్లో అయినా కూడా మీకు ఈ వీడియో చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, మంచి పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది, ఏదో ఊర్లో ఉన్నట్టు. మేముండే ఏరియాలో అయితే మంచి పల్లెటూరు వాతావరణం ఉంటుంది, మంచి చెట్లు, చలికాలంలో అయితే మంచి చలి మంటలు వేసుకోవడానికి కూడా ఫుల్ ఫెసిలిటీ ఉందన్నమాట. ఇక్కడైతే నేను ముగ్గేస్తున్నాను. నాకు పెద్ద చుక్కలు ముగ్గులు రావు, వేస్తాను ఒక 5-10 వేస్తాను కావచ్చు. ఇక డిజైన్లు అయితే వేసుకుంటూనే పోతా, అది ఎంత అయినా ఎక్స్పాండ్ చేయొచ్చు కదా, డిజైన్ ముగ్గులు అయితే అట్లా పొడిగించుకుంటూ పోవచ్చు. సో నేనైతే అక్కడ డిజైన్ ముగ్గేస్తున్నాను. నాకు మెయిన్గా ఈ day in my life vlogs అంటే ఏం పోస్ట్ చేస్తాంలే అనిపిస్తుంది. ఎందుకంటే అందరి ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లనే పని చేసుకుంటారు కదా, దీన్ని ఏం రికార్డ్ చేసి పెట్టాలనిపిస్తుంది. బట్ ఒక్కటైతే పోస్ట్ చేస్తే దీనికి వచ్చిన వ్యూస్ని బట్టి ఇంకా చేయాలా వద్దా అని డిసైడ్ అవుతాం కదా అనిపించి ఒక్కటైతే రికార్డ్ చేశాను. మీకేమనిపిస్తుందో అన్నది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ కమెంట్ అయితే ఏం చేయట్లేదు. చేస్తేనే కదా వీడియో ఎట్లుంది అనేది నాకు కూడా తెలిసేది. సో కంపల్సరీ అయితే కమెంట్ చేయండి. అంటే ఈ వీడియో బాగుందా, ఇంకా ఇట్లాంటి వీడియోస్ పోస్ట్ చేయమంటారా మన ఛానల్లో అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి కంపల్సరీగా.
ప్రతిరోజు ప్రొద్దున మీరు ఎన్నింటికి లేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే 7కి లేస్తాను. బావాకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అనేది ఏం లేదు, ఇంటికే వచ్చి లంచ్ తిని వెళ్ళిపోతాడు. అందుకే నేనైతే 7కి లేస్తాను. ఈరోజు 6:30కి శివరాత్రి కాబట్టి కొంచెం వర్క్స్ పొద్దున్నే అయిపోయి టెంపుల్కి వెళ్దాం అన్నట్టయితే తొందర లేసాను. ఫైనల్లీ ముగ్గులు అయితే అయిపోయాయి.
నైటే గిన్నెలన్నీ వాష్ చేసుకొని గ్యాస్ అయితే కడిగిన. చుట్కీ లేసింది, టైం 8 అవుతుంది.
Good morning, good morning. ఏంటి పొద్దున్నే అమ్మ ఫోన్ బట్టి రికార్డ్ చేస్తుంది అనుకుంటున్నావా? గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. హ్యాపీ శివరాత్రి, హ్యాపీ శివరాత్రి. ఇప్పుడే లేచింది కాబట్టి చుట్కీ ఎత్తుకోకపోతే ఏడుస్తుంది. ఇక సో ఏం పని చేసుకున్నా ఎత్తుకొని చేయాల్సిందే. ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇల్లు తూడ్చేసి స్నానం చేసి దేవుడి దగ్గర అయితే దీపం పెట్టి టెంపుల్కి వెళ్ళాము. ఏ టెంపుల్కి వెళ్ళామో శివరాత్రి రోజు పెట్టిన షార్ట్ వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మన కొండాపూర్లో ఉన్న అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాము. రీసెంట్గానే ఈ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేశారు. హైదరాబాద్లో చాలా శివాలయాలు ఉన్నాయి, కానీ ardhanareeswara temple మాత్రం ఇది ఒక్కటే ఉంది మన హైటెక్ సిటీ కొండాపూర్లో. ఇది టెంపుల్ బయట వ్యూ. ఇటు లెఫ్ట్ సైడ్ మనకు కాళ్ళు కడుక్కోవడానికి అయితే ట్యాప్స్ అవైలబుల్లో ఉన్నాయి. టెంపుల్ లోపలికి వెళ్తుంటే ఇటు రైట్ సైడ్ బయట అయితే ఫ్లెక్సీ రాసి ఉంది. టెంపుల్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా అయితే ఆ ఫ్లెక్సీలో ఉంది, చూడండి ఒకసారి. టెంపుల్ బయట వ్యూ అయితే ఇట్లుంది. లోపలికి అయితే వెళ్తున్నాం. లోపల ఎంటర్ అవడంతోనే మనకు టెంపుల్ ఇట్లా అయితే కనిపిస్తుంది. శివరాత్రి కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు, చూస్తున్నారు కదా. నార్మల్ టైంలో వెళ్ళి ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్ కూడా. మేము కూడా అంత ఎక్స్ప్లోర్ చేయలేకపోయాము అంతమంది ఉండేసరికి. ఎటు పోడు? టెంపుల్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లుంటుంది. రైట్ సైడ్ ఏమో శ్రీ రేణుగా ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంది. ఇటు లెఫ్ట్ సైడ్ అయితే అర్ధనారీశ్వర ఆలయం అయితే ఉంది. నార్మల్గా మనం ఏ శివాలయానికి వెళ్ళినా శివుడు లింగ రూపంలో కొలువై ఉంటాడు కదా. ఇక్కడ అర్ధనారీశ్వర టెంపుల్లో క్లియర్గా ఆ దేవుణ్ణి చూస్తే మీకే అర్థమైపోతుంది చూడండి. లెఫ్ట్ సైడ్ ఏమో శివుడు ఉంటాడు, రైట్ సైడ్ అయితే పార్వతి అమ్మవారు ఉంటారు. సో ఇదే ఇక్కడ స్పెషాలిటీ అనమాట. మనం ఏ టెంపుల్లో అయితే ఇట్లా చూడము, ఇక్కడ స్పెషాలిటీ, టెంపుల్కి ఉన్న స్పెషాలిటీ అదనమాట. రైట్ సైడ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉంటుందని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడే అంటే రెండు పక్క పక్కనే ఉంటాయన్నమాట. చూశారు కదా, చాలా రష్ అవుతున్నారు. లైన్ అయితే ఎక్కడి నుంచో ఉంది. అప్పుడు టైం 10:30 అట్లా అవుతుంది, అయినా కూడా రష్ అయితే ఎంత ఉన్నారో చూస్తున్నారు కదా. ఎండ ఫుల్ కొడుతుంది. టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చాలా యూనిక్గా ఉంది. మీలో ఎవరైనా ఈ టెంపుల్ వెళ్ళడం మిస్ అయి ఉంటే ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి, చాలా యూనిక్గా ఉంది టెంపుల్. జనరల్గా మనం ఈ జనరేషన్లో మగవాళ్ళతో సమానంగా మనకు ఆడవాళ్ళకు కూడా హక్కు రావాలని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. కానీ మన దేవుళ్ళ కాలంలోనే శివుడు తన సగభాగాన్ని పార్వతి అమ్మవారికి ఇచ్చారంటే తనతో పాటు పార్వతి అమ్మవారికి కూడా అన్నింటి మీద సమాన హక్కులు ఉన్నట్టే కదా. అర్థం చేసుకోవాలే కానీ మన పురాణాల్లో చాలా మంచి పాఠాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ 365 వత్తులు మనం కార్తీక పౌర్ణమి రోజు కాలుస్తాం కదా, సో కొంతమంది ఈరోజు శివరాత్రి రోజు కూడా కాలుస్తున్నారు. దర్శనం అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళే దారిలో ఆగి ఒక దగ్గర అయితే చిప్పలు తీసుకున్నాము కొండ దీపం పెట్టడానికి. ఒక్కటి పెట్టదంట, సో రెండు అయితే తీసుకున్నాము. 150 పడింది రెండింటికి. సో ఇంకా పూజా సామాగ్రి కూడా తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాం. ఇంటికి వచ్చేసరికి 12 అయితే అయింది. మార్నింగ్ నుంచి ఒకటి వాటర్ తాగాము, ఇంకైతే ఏం తినలేదని చెప్పేసి టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే టీ తాగాము.
వీడియో తీస్తున్నా అని ఫోన్లో తనని చూసుకోవడానికి అయితే ఎట్లా వస్తుందో చూడండి చుట్కి. అట్లా మాట్లాడుతుండగానే ఈవినింగ్ అయితే అయిపోయింది. సో దేవుడి కోసం ప్రసాదం చేద్దాం అన్నట్టు సేమియా పాయసం అయితే చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ టైం నేను ఫాస్టింగ్ అయినా జాగారం అయినా ఉండడం అనేది ఇదే ఫస్ట్ టైం. 2022లో శివరాత్రి రోజు మొక్కుకున్నాను, ఎవరు పుట్టినా దాని తర్వాత శివరాత్రి నుంచి జాగారం ఉంటాను. సో 22లో మొక్కుకుంటే 23లో అయితే చుట్కీ పుట్టింది. అప్పటికి ఇంకా చుట్కీ పుట్టి 1 మంత్ కూడా కాలేదు. సో అందుకే ఉండద్దు, జాగారం ఉండద్దు, ఫాస్టింగ్ ఉండద్దు అని అంటే నేనైతే ఆ రోజు లేను. సో ఈ ఇయర్ అయితే ఉంటున్నాను. నేను ఉంటున్నాను కదా అనేసి బావ కూడా నాతో పాటు ఉన్నాడు. ఇక్కడ పాయసం రెడీ అయిపోయింది. దీపం వెలిగేయడానికి కూడా అన్నీ రెడీ చేసుకున్నాము. ఒక ఇస్తారాకులో బియ్యం వేసి చిప్ప పెట్టేసి దాని తర్వాత 5 రకాల పండ్లు కూడా పెట్టామన్నమాట. ఇక్కడ ఆల్రెడీ నేను దీపం ముట్టించాను. చుట్కీ ఏడుస్తుంది అంటే బావ ఫ్లవర్స్ అయితే పెట్టుతున్నాడు అన్ని దేవుళ్ళకి. ఇద్దరం కలిసి దీపం ముట్టించామన్నమాట. కెమెరా ఆన్ చేసుడుతోనే ఎట్లా చూస్తుందో చూడండి. పూజ అంతా అయిపోయింది. ఆ పెద్ద దీపం అయితే మనం నెక్స్ట్ డే ఒక్క పొద్దు ఇప్పే వరకు అది వెలుగుతూనే ఉండాలి. ఆ రోజు ఈవినింగ్ వరకు కూడా, నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు కూడా అది వెలిగిందనమాట. పూజ అంతా అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే నైట్ అంతా జాగారం ఉండాలి. చూద్దాం ఏ టైం వరకు ఉంటాము అని.
టైం అయితే 12 అవుతుంది చూస్తున్నారు కదా. నేనైతే ఈ ఇయర్ ఫస్ట్ టైం జాగారం ఉండడం అయినా ఉపవాసం ఉండడం అయినా ఫస్ట్ టైం నేను ఉంటున్నాను కదా అని చెప్పేసి నాతో పాటు మా బావ కూడా ఉన్నాడు. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్కడ కూడా అన్నయ్య వాళ్ళందరూ జాగారం ఉంటున్నారని వాళ్ళందరూ అయితే ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేను కూడా ఇప్పటిదాకా అక్కడనే ఉన్నాను 9:30 వరకు. కానీ చుట్కీ పడుకుంటుంది కదా అనేసి అయితే వచ్చేసాను. మనం తినకపోయినా పిల్లల కోసం అయితే వంట చేయాల్సిందే కదా, చుట్కీ కోసం వంట చేశాను. అన్నం తిన్నది, పడుకుంది. సో ఇప్పుడు నేను చుట్కీ కోసం అయితే ఇంట్లోనే ఉన్నాను. ఒక్కదాన్ని ఉన్నా కదా, మరి నిద్ర రావద్దని అంటే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఫుల్ వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేయాల్సినవి, అవన్నీ కూర్చొని ఎడిట్ చేసుకుంటున్నాను. మీరు నిద్ర రాకుండా జాగారంలో ఏం చేస్తున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇందాకనే ఒక కంకి అయితే ఉడకబెట్టుకున్నది అయితే ఒకటి తిన్నాను. అంటే ఒక్క దాంట్లో ఒక హాఫ్ అయితే తిన్నాను. నిజంగా ఎంతో ఆకలి అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ అసలు ఆకలి అనేదే లేదు. మేము పొద్దున్న నుంచి ఒక వాటర్ మీద ఉన్నాను. ఇందాకనే కంకి తిన్నాను, ఆకలి అనేది లేదు. కానీ కొంచెం ఏంటంటే ఇక 12 దాటిందంటే కొంచెం నిద్ర స్టార్ట్ అయ్యిద్ది అని అనిపిస్తుంది. ఆకలి అయితే ఏం లేదు కానీ ఇప్పటివరకు నిద్ర కూడా ఏం లేదు. చూద్దాం పొజిషన్ టైం ముందుకు పోతా అంటే ఇంకెట్లా చేంజ్ అయ్యిద్ది అని.
2 దాటింది, ఫుల్ నిద్ర వస్తుంది ఇక. అట్లా 2:30 వరకు అయితే ఉన్నాము. దాని తర్వాత పడుకున్నాము. మళ్ళీ మార్నింగ్ లేచి యాజ్ యూజువల్ రొటీన్ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత వంట అయితే చేశాను. ఏం వంట చేశానో చూసేయండి.
వేడి వేడి అన్నం, పాలకూర పప్పు, తోటకూర ఫ్రై, చారు, పెరుగు, టమాటా పచ్చడి, తినడానికి అరిటాకులు.
ఒక్క పొద్దున్నప్పుడు ప్లేట్లలో అన్నం తినడం కంటే ఇట్లా అరిటాకులో తినడం బెస్ట్ అనిపించి అరిటాకులు తెచ్చుకొని అయితే అరిటాకులో ఒక్క పొద్దు తిప్పుతున్నాం. అన్నం తినుకుంటూ టీవీలో మంజునాథ మూవీ పెట్టుకొని అయితే చూస్తున్నాము. ఆ టీవీ రిమోట్ చుట్కీకి ఇస్తే చుట్కీ ఆడుకుంటూ నిల్చుంది. మేమైతే ఒక్క పొద్దు తిప్పుతున్నాం. లాస్ట్లో పెరుగన్నం అయితే ఉండాలి కదా, సో పెరుగన్నంతో అయితే ఒక్క పొద్దు తిప్పుతున్నాము. నేనైతే ఉట్టి పెరుగన్నం అయితే అస్సలు తినను, ఏదో ఒక కర్రీ నంచుకొనే తింటాను. నాలాగా ఇలా మీకు ఎంతమందికి అలవాటు ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా మంచి అనిపించింది ఇట్లా ఇద్దరం కలిసి జాగారం ఉండి ఇద్దరం కలిసి ఇట్లా ఒక్క పొద్దు ఇప్పడం. చుట్కీ పుట్టక ముందు ఇద్దరం కలిసి తినేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఇద్దరం కలిసి తినడానికి అవ్వట్లేదు. ఈరోజు ఎట్లనో అట్లా ఆమెను ఎంగేజ్ చేసి ఇద్దరం కలిసి అయితే తింటున్నాం. లాస్ట్ ఇయర్ చుట్కీ పుట్టిన తర్వాత ఫస్ట్ వచ్చిన పండుగ శివరాత్రి. సో చుట్కీని ఎలా రెడీ చేశానో చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. That's it for this video. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.